ప్రతి సంవత్సరం ఇలాగే మునిగిపోతుందండి.
ఇంట్లోకి వెళ్ళిపోతుందండి. ఆ కాసేపు ఆ రెండు గంటల సేపు అలాగ ఉంటుంది, మళ్ళీ మనం మామూలు వెళ్ళిపోతుంది.
గోదావరి వచ్చినప్పుడల్లా జ్వరాలు, ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే వచ్చి కార్యకలాపాలన్నీ వాళ్ళ మాటల పద్ధతులు చేసుకోవడం తప్ప ఎవరూ కూడా పట్టించుకునే నాదుడు లేడు.
ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్ ఉత్పత్తికి సంబంధించి ONGC కి జీవపట్టుగా ఉన్నటువంటి Odalarevu ONGC ద్వారా రోజుకు మూడు మిలియన్ క్యూబిక్ మీటర్ల సహజ వాయువు భారీ స్థాయిలో అయితే క్రూడ్ ఆయిల్ ఇక్కడ నుంచి సాధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వేల కోట్ల రూపాయలు ఇక్కడ నుంచి ఆర్జిస్తున్నప్పటికీ కూడా Odalarevu గ్రామాన్ని ONGC పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది అని ఈ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా గ్రామంలో పంచనది డ్రైన్ నుంచి వస్తున్న వరద ముప్పుకు అయితే నీట మునుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ కరకట్ట పూర్తిగా ధ్వంసమైన నేపథ్యంలో, అంటే గండ్లు పడిన నేపథ్యంలో వారు పూర్తిగా ముంపు నీటిలోనే జీవనం సాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తమ గ్రామం నుంచి వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న ONGC అయితే ఈ గ్రామానికి చేస్తున్నది ఏమీ లేదని అయితే ఈ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ సమస్యతో పాటు Odalarevuలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని దేనిని కూడా ONGC పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అసలు Odalarevu గ్రామస్తులు ఆరోపిస్తున్న దాంట్లో వాస్తవం ఎంత తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. ప్రస్తుతం మనం Odalarevu గ్రామ పరిధిలోని అంటే పంచనది డ్రైన్కి అటు వైనతేయ నదీ పాయకు ఆనుకుని ఉన్నటువంటి Odalarevu గ్రామంలో మన్నా కాలనీ, అదేవిధంగా మన్నా కాలనీని ఆనుకుని ఉన్నటువంటి దేవీ సెంటర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ ఒకసారి మనం పరిశీలిస్తే ఈ విజువల్స్లో చూసినట్లయితే పూర్తిగా అటు పోటు పొడిస్తే అంటే నీరు వైనతేయలోకి, వైనతేయ నుంచి ఈ పంచనది డ్రైన్లోకి కనుక పొడిస్తే కనుక అంటే పోటెత్తితే ఈ ప్రాంతాలు, ఈ ఆవాస ప్రాంతాలన్నీ కూడా ఇదిగో మనం చూసినట్లు మొత్తం ముంపుకు గురి గురయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎంత దారుణం అంటే ఇల్లు కూడా ఒకసారి మనం విజువల్స్లో చూస్తే ఆ ఇల్లు కూడా చౌడు బారిపోయి ఏ క్షణానికి కూలిపోతాయో అన్న భయాందోళనలో అయితే ప్రజలైతే గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అనేక క్రిమి కీటకాలతో పాటు దోమలు కూడా విపరీతంగా కూడా వ్యాప్తి చెందుతున్నాయి. అదేవిధంగా భయంకరమైన అత్యంత విషపూరితమైన రక్త పింజర పాములు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కాట్లు వేస్తున్నాయని కూడా ఈ గ్రామస్తులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ నుంచి ONGC వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తూ కూడా ఇంత దుర్భరమైన జీవితాన్ని మేము గడుపుతున్నామని ఈ Odalarevu ప్రజలు చెప్తున్నారు. మనతో మాట్లాడేందుకు కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీది ఎక్కడేనండి?
ఇక్కడేనండి.
ఉమ్. ఏంటి సార్ ఈ పరిస్థితి చేయదండి ఏంటి ఈ ఇలా ఉమ్, ఉమ్, ఉమ్,
అయ్యే ఇక్కడికి గోదావరి వచ్చేసి అండి శుభ్రంగా మునిగిపోతుందండి. ప్రతి సంవత్సరం ఇలాగే మునిగిపోతుందండి.
ఉమ్,
ONGC వారు ఎవరు పట్టించుకోవట్లేదండి.
ఉమ్,
మా పరిస్థితులు ఇలాగ రోగాలు వచ్చేస్తున్నాయి, పాములు కరిచేస్తున్నాయండి, ఈ దోమలు విపరీతంగా ఉందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఎవరూ పట్టించుకోవట్లేదు, ఎంపీలు ఎవరు ఎమ్మెల్యేలు ఎవరో పట్టించుకోవట్లేదండి.
ఉమ్.
ఇలా ఉందండి మా పరిస్థితి.
పంచనది డ్రైన్ కనుక కొంచెం పోటెత్తితే మొత్తం కూడా ఇదంతా ములుగు.
మొత్తం అంతా ఎప్పుడు మునిగిపోతుందండి, ఎప్పుడు సోపుగా మునిగిపోతుందండి ఇది.
ఉమ్, ఉమ్.
అయ్యా మా మాకు ఏమన్నా మరి మీరు మరి ఏమన్నా ఉపకారం చేయాలండి మీరు.
మరి ONGC కానీ ఇటు ప్రజాప్రతినిధులు ఉమ్,
ఎవరూ పట్టించుకోవట్లేదండి అసలు, అసలు ఎవరూ పట్టించుకోవట్లేదండి. మేము ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి ప్రతి అప్పుడు, ఎవరూ పట్టించుకోవట్లేదండి.
ఉమ్. సంవత్సర కాలంలో దాదాపు అన్ని రోజులు ఇలాగే గడపాలంటున్నారు, ఎంతవరకు నిజం అది?
ఎంతవరకు నిజం అంటే మనం ఏం చెప్పమండి, ప్రతి పౌర్ణానికి ప్రతి అమావాస్యకి ఇలాగే మునిగిపోతుందండి.
ప్రతి పౌర్ణానికి
ఉమ్, ఉమ్.
అయ్యా
మరి పిల్లలకి చాలా వ్యాధులు వస్తున్నాయి.
విపరీతంగా మరి జ్వరాలు వచ్చేస్తున్నాయండి.
ఉమ్,
మరి హాస్పిటల్ పాలైపోతున్నామండి మేము.
ఉమ్.
అయ్యా
ఏం డిమాండ్ చేస్తారు? ONGC ని ఏం అడుగుతారు?
ఏం అడగాలని అంటే ఇంకా ఉన్నారు కదండి అడిగేవారు, అడగాలంటే అడుగుతారు కదండి.
ఉమ్, ఉమ్.
మాతోటి ఏమి సరిపోతుంది, నేను ఒక్కడే చెప్తే ఏం సరిపోతుందండి?
కాదు కాదు, ఇక్కడ పరిష్కారం చేయాలని గతంలో ఆందోళన కూడా చేశారు, ఎటువంటి చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపించలేదు. ఏం చెప్తారు?
ఏం చెప్పాలంటే మాకు ఏదైనా ఉపకారం చేయాలండి. ఇక్కడ ఏదైనా గోడ కట్టాలండి. ఇలాగ ఈ గోడ కడితేనే మాకు ఉపకారం అవుతుందండి.
అది
ఈ నీరు ఇవతలకి రాకోకుండానండి.
లేకపోతే మొత్తం ఎప్పటికప్పుడు మునిగిపోతుంది.
ఎప్పటికప్పుడు అలా మునిగిపోతుందండి. ఇంకా అది
మీరు చాలా పెద్ద వయసు ఆయనలా ఉన్నారు, ఎంతకాలం నుంచి ఈ పరిస్థితి చూస్తున్నారు?
అబ్బో ఇప్పుడు నుంచి కాదండి, ఇంచుమించు లేదంటే మొత్తం మీద పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి కూడా ఇలాగే మునిగిపోతుందండి.
ONGC వచ్చిన కానీ ఇలాగే ఉంటున్నదండి. మన దేవీ సెంటర్ నుంచి ఇలా మన్నా కాలనీ వరకు, ముత్యాలమ్మగుడి వరకు కూడా ఇలా ఇప్పుడు మునిగిపోతుంటుందండి ప్రతి పౌర్ణానికి అమావాస్యకి. గ్రామస్తులు పెద్దలు కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరు వచ్చినా కూడా ఆ పని వాళ్ళు చూసుకోవడం తప్ప దీన్ని ఏం పట్టించుకునేవారు ఎవరు లేరండి అసలు. ఏదో బస్సు వెళ్ళడం వరకే రోడ్డు వేస్తారు అంతేనండి, అంతవరకే. ఈ మునిగిపోయేదాన్ని మాత్రం అలాగే ఉండొస్తున్నారు. ఇలా అందరూ కూడా నీటిలో పడి వెళ్ళటం రావటం, ఇళ్ళ కాడ దెబ్బలాడుకోవడం వారు తప్ప గ్రామం వైపు నుంచి మాత్రం పెద్దలు కానీ చిన్నలు కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరు మారినా కూడా దీన్ని ఇలాగే ఉండొస్తున్నారండి. ఒక నాకు ఒక యాభై సంవత్సరాలు వయసు ఉందండి, అప్పటి నుంచి ఇలాగే ఉందండి. అంతవరకు ఒక నాలుగు కిలోమీటర్లు లోనుకుండేదండి గోదావరి, నాలుగు కిలోమీటర్లు దరికి వచ్చిందండి ఇప్పుడు. అవన్నీ కూడా ఇలా మునిగిపోవడం అంటూ ఉంటుందండి.
కనీసం పంచనది డ్రైన్ విషయంలో కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అంటున్నారు.
పంచ పంచనీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఏటుకట్టు మీద ఒక గట్టేసారు తప్ప అంతవరకైనా తప్పండి.
గట్టు కూడా గండ్లు పడిపోయింది కదా.
ఆ గండ్లడిపోయి నీరు ఎప్పుడు వెళ్ళిపోతుంటుందండి, ఇంట్లోకి వెళ్ళిపోతుందండి. ఆ కాసేపు ఆ రెండు గంటల సేపు అలాగ ఉంటుంది, మళ్ళీ మనం మామూలు వెళ్ళిపోతుంది.
ఎలా ఉంటున్నారండి ఇంత మురికిలో?
అలాగే తప్పదండి, మరి ఇంకేం చేస్తా, అలాగే జీవించవలసి వస్తుందండి. ఈ ఏరియా మరి ఇంక వదిలిపెట్టి వెళ్ళలేక ఆ ONGC సరైన పాస ఉపకారం ఏమీ లేదనిపించింది ప్రజెంట్.
వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుని వెళ్ళిపోవటమే అంతవరకు నడుస్తుందండి.
చాలామంది వ్యాధుల బారిన పడుతున్నారని చెప్తున్నారు.
అన్నీ కూడా మామూలు అని హాస్పిటల్ చూపించుకోవడం అండి, మళ్ళీ మామూలు అండి. ఆ స్థానం వదిలిపెట్టి వెళ్ళిపోయేంత కెపాసిటీలో మనుషులు లేరండి. లేకపోతే ఊరి వదిలిపెట్టి వెళ్ళిపోవాలి రూలుగా. వెళ్ళిపోతే వేరే వెళ్ళి బతకనాక ఓపిక లేక, ఇక్కడ ఆటలు ఆడుకుంటే అవకాశాలు పెద్దగా ఏమీ లేక అలాగే జీవితం నడుస్తుందండి.
ఏమి ప్రధానంగా మొన్న ధర్నా చేశారు, ఎటువంటి చర్యలు తీసుకున్నారా దాని మీద?
ధర్నా చేసినప్పుడు అరవై రోజులకి ధర్నా జరిగిందండి. ఆ ధర్నాలో కూడా ఏమి పెద్దగా ఏదో ఆర్డర్ ఇచ్చారు తప్ప ఆ పని ఏమి పూర్తి అవ్వలేదండి, ఏమి నెరవేరలేదండి.
ఒకటి కూడా నెరవేరలేదు. రోడ్డు కూడా చాలా దారుణంగా ఉంది.
రోడ్డు మొత్తానికి అసలు బస్సు వెళ్తే వెనకాల లోయలు వెళ్ళినట్టు వెళ్తుందండి బస్సు. ఈ ప్రాంతం చూస్తే బంగారు బాతు లాంటిది ఉంది Odalarevuలో, ఏం ప్రయోజనం ఏమీ లేదండి. అంతవరకు అలాగే నడుస్తుందండి సార్.
ఏంటంటారు దీనికి కారణం? అంటే మధ్య
దీనికి కారణం ఎమ్మెల్యే ఎంపీలు చూసుకోవాలండి. ఇంకా ఇంక ఊళ్ళో గ్రామస్తులు ఏం చేసేంత అదరట్లేదు కదండి. ఏ విషయం వచ్చినా ఎమ్మెల్యే మీద ఎంపీ మీద ఉంటుందండి.
గత నాకు తెలిసిన వయసు, నా వయసు ముప్పై మూడు సంవత్సరాలు అండి. నాకు తెలిసిన వయసు నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే వచ్చి కార్యకలాపాలన్నీ వాళ్ళ మాటల పద్ధతులు చేసుకోవడం తప్ప ఎవరూ కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఈ ఊరు ప్రెసిడెంట్ ఏంటి ఎవరైనా సరే ఎవరు కూడా జస్ట్ ఏంటంటే వాళ్ళ ఎలక్షన్ టైంలో నేను చేస్తాను అన్నీ ONGC నుంచి ప్రతిదీ కూడా రోడ్లు వేస్తాము, ప్రతిదీ కూడా శుభ్రం చేస్తాము. ఇది రామాలయం, వచ్చి దండం పెట్టుకోవడానికి కూడా ఒక నాదుడు కూడా లేడు. ఎందుకంటే రోడ్డు అంతా మునిగిపోయిందండి, అంత దుర్భాగ్య స్థితిలో ఉన్నది. ఎందుకంటే Odalarevuలో పంచా పంచాయతీ ఉంది కానీ ఆ పంచాయతీలో ఎవరు ఉంటున్నారో కూడా తెలియదండి. అంత దౌర్భాగ్య స్థితిలో ఉంది మనం ఆ ఊరు. అయితే ప్రతి ఒక్కరు అనుకుంటారు ONGC ఉంది బంగారం ఉందని చెప్పేసి అని అనుకుంటారు. కానీ ఒక్కడ Odalarevu ONGC నుంచి ఒక రూపాయి కూడా మా ఊరికి వచ్చి పెట్టలేదు అన్నమాట. అంటే పంచాయతీ దగ్గర నుంచి మన Odalarevu వంతెన దగ్గర నుంచి చూస్తూ ఉంటే ఒక చిన్న రోడ్డు రవ్వ కూడా ఏం కూడా పడలేదు ఇప్పుడు వచ్చి. అన్ని ఊర్లో బాగానే ఉంటుంది. అది ఓన్లీ మన గవర్నమెంట్ నుంచి వచ్చే నిధుల నుంచైనా చేసుకున్న ఈ పాటికి శుభ్రంగా ఉందినేమో, మరి ఇప్పుడు వచ్చి ఎటువంటి కూడా ఏం లేదు, అంత దౌర్భాగ్య స్థితిలో ఉందమ్మా.
అంటే అటు అటు ప్రభుత్వం కానీ ఇటు ONGC కానీ రెండూ పట్టించుకోవట్లేదా?
ఏమి చే ఏమి అసలు Odalarevuలో ఒక ప్రభుత్వం ఉందో లేదో కూడా తెలియదు. అలాగే గవర్నమెంట్ ONGC మన సిఎస్ఆర్ నిధులు లాంటివి కూడా వాడుతున్నారో కూడా లేదో తెలియదు. మాకు పెద్ద కాలేజ్ కూడా ఉందండి, బీవీసీ కాలేజ్, దానివల్ల కూడా ఏం లబ్ధి జరుగుతుందో లేదో కూడా తెలియదండి. అయితే ఏమైనా మాట్లాడుతుంటే బల్లాలు ఒకటి ఇస్తున్నారు కూర్చోవడానికి, అలాగే ఆ బల్లల మీద కూర్చొని ఉంటున్నారండి మా కుర్రోళ్ళందరూ కూడా. ఏ పని చేయడానికి చేయలేదు, ఎటువంటి పని లేదు. అలాగే మత్స్యకార సంపద కూడా లేదు. ఎందుకంటే ఈ ONGC వల్ల మత్స్యకార సంపద కూడా నాశనం అయిపోయింది. ఏటలు కూడా ఏమీ రావట్లేదు, ఏమీ రావట్లేదు అన్నమాట. వెళ్ళి గోదావరికి వెళ్తున్నారు తప్ప ఉత్తి వలలతో వస్తున్నారు మా వాళ్ళందరూ కూడా.
నేను చాలామందితో మాట్లాడాను, చాలామంది కూడా అనేక రోగాలు, పాములు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి జీవిస్తామంటున్నారు. ఏం చెప్తారు?
ఇది మనకి ONGC కి అండి రకరకాల ఊర్లలోంచి లారీలు, కంటైనర్లు సంథింగ్ ఏదో వస్తున్నాయి. అవి వచ్చినప్పుడు వాళ్ళు దింపే డంప్స్ కానీ ఏదైనా ఏమైనా ఉన్న వస్తువులు ఏం దింపుకున్నారో దాని ద్వారా పాములు అనే రకమైన, అంటే ఇప్పుడు వచ్చి మా ఊర్లో ఎప్పుడు కూడా వినలేని పేరు మాట రక్తపింజరం అనే పాము. దానివల్ల ఇన్ఫెక్షన్లు పొందిన వాళ్ళు, ఆ కాటుకి దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే చాలా రకాలండి మామూలు దురదలు అలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా ఇప్పుడు అసలు మా ఊర్లో ఎక్కడ నూతిలో నీళ్ళు తాగినా చాలా అమృతంలా ఉండేవి, బట్ విషంలా అయింది ఇప్పుడు. ఇంట్లో ఉన్న నూతి కానీ లేకపోతే వచ్చే కుళాయి నీళ్ళు కానీ ఏదైనా సరే విషంలాగా ఉంది. ఏది కూడా ఫలితం లేకుండా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఆ వాటర్తో స్నానాలు చేసినా మంచినీళ్ళు తాగినా ఈ దురదలు ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి అనారోగ్యానికి బాగా గురవుతున్నారు.
గోదావరి వచ్చినప్పుడల్లా జ్వరాలు, ఇన్ఫెక్షన్ వస్తుంది. చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు ఎక్కువగా గోదావరి వచ్చిన టైంలో. ఎక్కువగా వాటర్ రావటం వల్ల దోమలు అవి ఇన్ఫెక్షన్ అవి వచ్చేస్తుంది.
ఎప్పుడు ఇలాగే ఉంటుందమ్మా మీ ఇంటి దగ్గర?
ఎప్పుడు వాటర్ ఎక్కువ వస్తుందండి.
మీరు పనులు చేసుకోవాలన్నా ఏది కిందకి దిగాలన్నా చాలా ఇబ్బంది,
చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల కిందకి దిగడానికే ఇబ్బందిగా ఉంటుంది.
అలాగే పురుగులు పాములు కూడా వస్తున్నాయంట.
వస్తున్నాయండి, పురుగులు పాములు లోపల నుంచి ఎక్కువ వస్తాయండి.
ఎప్పుడు అంటే వరద వచ్చినప్పుడు అంతా ఇలాగే ఉంటుందండి. పిల్లలతోటి మసలలేకపోతున్నామండి. పాములు గట్టా వస్తున్నాయండి. అవి చిరాగ్గా ఉండి దోమలు గట్టా ఇంట్లోకి వచ్చేస్తున్నాయి మొత్తం. నడ్డ కూడా అదంతా బురద కింద ఉంటుందండి.
అడుగు ఇంట్లోంచి అడుగు పెట్టాలంటే చాలా ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ఎప్పుడు ఇంతేనా?
ఎప్పుడు ఇంతేనండి. మరి
ఇల్లు కూడా దెబ్బతింటున్నాయి, చాలా చౌడు దారిపోతున్నాయి.
బాగా పోయిందండి మొత్తం. ఇంట్లో కంటే వచ్చేస్తుంది కదండి వాటర్.
ఏ ఏం అడుగుతారు మీరు? ఇక్కడ ఏదో గోడ ఉండేది, ఆ గోడ కూడా కట్టలేదు అనేసి చెప్తున్నారు. మీరేంటి ఏమని చేస్తారు?
అంటే గోడ కడితే బాగుంటుంది కదా, ఈ పక్కన నీరు రాకుండా ఉంటుందని ఆ పక్కన గోడ కడితేని పిల్లలు కూడా బాగుంటారు కదా.
ఆ ఏటుకొట్లు గళ్ళేసేసండి, సరైన బందోబస్తు ONGC ఉందండి బంగారులాగా. మాకు ఏమీ రక్షణ కల్పించలేదు. ఆ ఏటుకొట్లు గండి చే బంద్ చేస్తే ఆగుతుందండి, దానివల్ల వచ్చేస్తుందండి.
ఆ నీరంతా ఇలా
అదే
మొత్తం సంవత్సరం అంతా ఇలా బాధపడాలి.
నెల నెలకి వస్తూ ఉంటుందండి, కొన్ని రోజులు వస్తుందండి, అలా ఉంటుందండి.
నెలలో కొన్ని రోజులు అదే ఇబ్బందేనా ఇదంతా?
మరి ఇబ్బంది కదండి, మీరు చూస్తున్నారు ఇదిగో దోమలు కుట్టేసి అవి కుట్టేసి అదండి.
అంటే రో సంవత్సరంలో ఇన్నిసార్లు ముంపు గన గురవుతే చాలా వ్యాధులు పడే గురయ్యే అవకాశం ఉంది కదా.
మరి ఉన్నదండి, మేము ఏం చేయమండి లేబరం. మరి ఏదైనా గవర్నమెంట్ పట్టించుకుంటే అది కుక్కులేరెట్టి ఏటు కొట్టి వేయించాలండి బలంగాను. అలా చేస్తే ఉంటుందండి. లేబర్ పని చేయించున్నారండి, అది కూడా ఇటు గత్తర చేసేస్తున్నారండి, ఇటు చేస్తలేదండి. వంతురి కాడి నుంచి అటు చేస్తున్నారండి. ఇవేమో గల్లెట్టేస్తుందండి.
ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా వచ్చి చూసారా? ఎప్పుడైనా చూసారా?
చూడలేదండి, ఎప్పుడు చూడలేదు. చూసారు కానీ అది చేయిస్తామండి అని అంటాం, వెళ్ళిపోతాం.
ఎప్పుడంతే
ఎప్పుడు అంతేనండి.
మొత్తం అన్నీ మునిగిపోతాయండి. గోదావరి వచ్చినా ఏమి ఇచ్చే సమస్య లేదండి. అదే బాధగా ఉంటుందండి. ఇల్లులన్నీ మునిగిపోతున్నాయండి. మొన్నే వేస్తారండి రోడ్డు.
అయినా మునిగిపోతుంది.
అయినా మునిగిపోతుందండి. అదండి ఇంక ప్రాబ్లం.
మునిగిపోతుందండి నిజమేనా?
మరి నిజమేనండి. మరి ఆ రోజుకి ఆ రోజు తక్కువ కదండి. ఇవాళ ఇదిగో ఇక్కడ దాకా వచ్చింది, తీసేసింది. మరి మమ్మల్ని ఎవరైనా పట్టించుకుంటున్నారా? మా వెనక ఎవరైనా చూస్తున్నారా? ఆ మగోళ్ళకి ఏ పాటు లేదు. తెచ్చుకుంటే తింటాం, లేకపోతే లేదు. ఇంకేం పనులు ఉన్నాయండి? నేనైతే కూడికి కోతకెళ్ళేదాన్ని, ఇప్పుడు వెళ్తలేదు. నా కొడుకులు ఇద్దరు కొడుకులు ఉన్నారండి, నన్ను ఎవడో చూస్తలేదు.
సరే కానీ ఇదంతా మునిగిపోయింది కదా, మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ప్రభుత్వం ఏంటంటే సర్వే తీసుకోవడం అవన్నీ మీరే చెప్పాలి, మాకు ఏం తెలుస్తుంది పంచాయతీ కాడ అంటే.
ONGC ఉంది కదా,
ONGC ఇచ్చి ఇవ్వట్లేదు కానీ ONGC ఇచ్చేస్తారు మాకు. ఓ గిట్ల నేను పక్కకెట్టేసుకుండి ఒక ఉత్తు సంచో మాటు లేకపోతే మిర్చో మాటు అలాగా లేబర్లకి ఇచ్చిన సొమ్ము నువ్వు తింటారా, మీరు తింటారా చెప్పండి? వాళ్ళ పెట్టిలో మూట ఇంట్లో దానం కాదు అది. ఆ బాబు ఎవరో ఊరికి ఫ్రీగా పంచిపెడుతున్నాడు, అవి కూడా సరిగ్గా రావట్లేదు. అలాగని అన్నాను ప్రతి టీ ఈ టీవీకి అన్నిటికి వెళ్ళిపోయి మా పిల్ల హైదరాబాద్ నుంచి అన్నదమ్మా ఏంటి అటు పక్కకి వెళ్ళిపోయిందంట, నీకెవరు చెప్పారమ్మంట, ఫోన్లోకి టీవీలోకి వచ్చిందంట. అది అలాగ ఇస్తేనే ఈ ప్రభుత్వం మంచిగా ఉంటుంది. ఇవన్నీ మీరు వార్తలని పైకి ఇచ్చేయండి.
మాకు గోదావరి వస్తే అమావాస్యకి పౌర్ణమి వస్తే అదిగోండి గోడకి మచ్చం చూడండి, అక్కడ దాకా మునిగిపోద్ది మా ఏరియా. ఇది ఎవరో మన్నా వాళ్ళు కట్టారు, లాల్ గారు అమలాపురం మా అంతా సంస్థ కట్టించింది.
అప్పుడు మన్నా సంస్థ కట్టి
ఆ ఇట్ల మీద దీపారాధన చేస్తున్నాం, అదిగో అక్కడ దాకా మునిగిపోతున్నాయి, ఇది ఇక్కడ దాకా మునిగిపోయింది.
మరి మీ గ్రామంలో పెద్ద సంస్థ ONGC ఉంది కదా,
ONGC ఎక్కడ ఉంది? సముద్రంలో ఉంది, అది కోసేస్తుంది, ఆ సముద్రంలో పోతారు అంతే. ఆ ONGC వాళ్ళే.
మరి ONGC సముద్రంలో పోవట్లేదు, ONGC వల్లనే సముద్రం ముందుకు వచ్చేస్తుంది.
మరి అదే మరి అలా అలా పోతారు. ఇంకా గ్రామంలో
గ్రామం కను గ్రామం కనువరకు
వెంటనే పోతారు. అలాగైనా గోడకు వచ్చేసింది.
గోదావరి నీరు వచ్చి మునిగిపోయామండి. ఒక దొడ్డేపు అసలు మసలు నాకు చోటు లేదండి. ఇది పక్కన ఇంకా గుమ్మంతో ఉంది, ఇంకా నీరు లాగలేదండి. మా కోసి కుంటి పిల్లడితోటి ఒకటి చెయ్యి కొట్టేస్తే అరవై ఏళ్ళు అయిందండి. నా కుంటి బిడ్డకి నా కొడుకు, నా పెద్ద కొడుకు, నా చిన్న కొడుకు బాగు చేశారు. ఒకరు అడగలేదండి ఇక్కడ చెప్పుతేని.
ఎప్పుడెప్పుడు వస్తుంది?
ఈ పప్ప పదును పదునుకి వచ్చేస్తుందండి. పదును పదునుకి గోదావరి నీరు వచ్చేస్తుందండి, నిండిపోతుంది. ఇంకా గుమ్మంతో ఏమన్నంటే కాగితాలు ఎట్టేసి నువ్వు పలానా దుక్కుని ఇలా మాట్లాడావంట అని దాన్ని మూసేరా అని అడుగుతారు పెద్దలందరూ ఏకమయ్యి. మూసేయమంటారండి. ఇంకా అదే మాట అని ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను నేను.
అంటే నిజం మాట్లాడితే
నిజం మాట్లాడితే మూసేరా, అది ఎవరితో మాట్లాడిందంట కోనల్లోనూ మూసేయండి రా అంటారు. ఇంకేముంది, మా ఎందుకు అడిగే వాళ్ళు ఎవరు లేరండి. ఏర్పాట్లుగా చూసినట్టు చూస్తారు. చెయ్యి పిల్లలు చెయ్యి ఇరిగిపోతే ఒక మాట
ఏంటంటున్నారు?
మూడేళ్ళ క్రితం ఇంట్లోకి వచ్చేసాను, మూడు రోజులు నీరు. అలా మా అమ్మగారు మంచం మీద ఉండేది, అలా నడిపించుకుని పంచాయతీ కాడ కూర్చోబెట్టుకున్నాను. అప్పుడే పడిపోయిందండి గోడ.
గోడ కడతానన్నారు కానీ కట్టలేదు.
అది ఎవరు పట్టించుకోలేదు.
అక్కడ గోడ
కట్ రాడు కట్టుబడి కడతానన్నారు కానీ కట్టలేదు.
కట్టలేదు. ఇక్కడ అంతేనా ముంపు ఇలాగే ఉంటుంది? ఇక్కడ
ఇలాగే ఉంటుందండి. ఈవేళ కొంత ఇలాగ ఉందండి, ఇక్కడ దాకా వచ్చేస్తుంది
మొత్తం నీరంతా కూడా. Odalarevu గ్రామంలో ONGC వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తూ కూడా Odalarevu గ్రామాన్ని అయితే పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది. ఇక్కడ అభివృద్ధిని పూర్తిగా గాలి కొదిలింది అంటూ కూడా ఈ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈ పంచనది డ్రైన్ను ఆనుకుని ఉన్నటువంటి ఆవాసాల పరిస్థితి అయితే మరింత దుర్భరంగా ఉన్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ప్రజలు అయితే నెలలో కనీసం పదిహేను రోజుల పాటు ఈ బురద నీటితోటి సహవాసం చేసే పరిస్థితి ఉండడంతో అటు రోగాల బారిన పడుతున్నాము. ఇక్కడ నుంచి వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న ONGC వెంటనే కూడా సత్వరం స్పందించి ఈ సమస్య ఈ సమస్యను ప్రధానంగా ఈ పంచనది డ్రైన్ నుంచి పంచనది డ్రైన్ నుంచి వాటర్ ఏదైతే ఏదైతే ముందుకు వస్తుందో దాన్ని ఖచ్చితంగా నిలువరించే ప్రయత్నంలో భాగంగా రిటైనింగ్ వాల్ని కానీ లేదా కరకట్టను కానీ అభివృద్ధి చేయాలని కూడా ఇక్కడ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో ABP Desam సుధీర్.